హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. మీ బిజినెస్ని మా ఛానల్లో ప్రమోట్ చేయాలి అనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. ఈరోజు వీడియో కలెక్షన్ వచ్చేసి Harini కలెక్షన్స్ దగ్గర నుండి వీడియో అయితే షేర్ చేస్తున్నాను. Most trending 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 item present dola silk అండి. మనకి ఏంటంటే డోలాలో డిజిటల్ ప్రింట్స్ వచ్చాయి అండ్ సీక్వెన్సీ స్టైల్ వచ్చాయి అండ్ మనకి కంచి బోర్డర్ స్టైల్ వచ్చాయి. ఇలా డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే వచ్చేసాయి. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంటుంది. మీకు సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్లో అయితే వచ్చేస్తుంది. ఇప్పుడైతే లేట్ చేయకుండా కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండి ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to Lakshmi's Designer Hub. ఈరోజు కలెక్షన్ వచ్చేసి డోలా శారీస్ అండి. అలాగే కలెక్షన్ వచ్చేసి Harini కలెక్షన్ దగ్గర నుండి వీడియో అయితే షేర్ చేస్తున్నాము. వీళ్ళ అడ్రస్ అలాగే వాట్సాప్ గ్రూప్ లింక్ అండ్ వాళ్ళ యూట్యూబ్ ఛానల్ లింక్ అన్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే క్వాలిటీ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇప్పటి వరకు మీరు డోలా శారీస్ చాలాసార్లు వీడియోస్లో చూసారు, బట్ కంప్లీట్గా డిజైనర్ శారీస్ అని చెప్పాలి. డోలాలో కూడా ప్రైస్ వైజ్ కూడా మీకు వెరీ వెరీ రీజనబుల్ అయితే వచ్చేసాయి. That free షిప్పింగ్లో వచ్చాయి. ఎనీ టూ మీరు కనుక తీసుకుంటే వీడియోలో ఓకే, సింగిల్ శారీ తీసుకున్నా కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ ఆఫర్ అయితే ఇస్తున్నారు. యాక్చువల్గా మేము మాట్లాడుకుంది ఏంటంటే టూ శారీస్ ఫ్రీ షిప్పింగ్ అనుకున్నాము, బట్ మేడం వీడియో స్టార్ట్ అవ్వగానే వన్ శారీ నేను ఫ్రీ షిప్పింగ్కి ఇస్తానండి అని చెప్తున్నారు. మీకు మంచి ఆఫర్ అయితే వస్తుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. స్టార్టింగ్ వచ్చేసి మంచి హనీ కలర్ అండి, బెల్లం కలర్ అంటాం కదా, బెల్లం కలర్తో శారీ అయితే ఉంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. అండ్ that సీక్వెన్సీ వర్క్ అండి. ఫ్రెష్ శారీస్, మిస్ప్రింట్ కాదు, డ్యామేజ్ కాదు, టోటల్లీ ఫ్రెష్ శారీస్ కలెక్షన్. మీకు మిస్ప్రింట్ కాస్ట్కే వస్తున్నాయి. ప్రైస్ వైజ్ కూడా మీకు very very reasonable. Five forty nine single sari కూడా ఫ్రీ షిప్పింగ్లో ఉంది. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఇది పళ్ళు అండి. బ్లౌజ్ కూడా చూపిస్తాను. బ్లౌజ్ కూడా మనకి స్మాల్ డిజైన్ అయితే వస్తుంది. చూసారు కదా, బ్లౌజ్ కూడా ఏంటంటే మనకి స్మాల్ డిజైన్ అయితే వస్తుంది. శారీ అయితే ఓవరాల్గా లుక్ అయితే చాలా బాగుంది. ప్యూర్ డోలా సిల్క్ అయితే వస్తుంది. శారీ చూడండి ఓపెన్ చేస్తే ఎంత బాగుందో. మంచి కలర్ కూడా మనకి ఈ బెల్లం కలర్ అనేది చాలా తక్కువ దొరుకుతుంది. హనీ కలర్ ఉంటుంది కానీ హనీ కలర్ కాదు ఇది. కంప్లీట్గా చెప్పాలి అంటే బెల్లం కలరే వస్తుంది. కావాల్సిన వాళ్ళు
ఇది ప్రింటెడ్ లేదండి, మొత్తం వీవింగే. మొత్తం ప్రింటెడ్ అనేది ఏమీ లేదు.
మొత్తం వీవింగ్. అవును, ప్రింటెడ్ అంటే ఏం లేదు, మళ్ళీ ప్రింటింగ్ పోయిద్దేమో అని అనుకోవద్దు, కంప్లీట్గా వీవింగే.
ఆ, అనుకోవద్దు, మొత్తం వీవింగే.
శారీ అయితే ఓవరాల్గా లుక్ అయితే చాలా బాగుంది. అలాగే ఆల్ ఓవర్ మీకు అంతా సీక్వెన్సీ వర్క్ అయితే కంటిన్యూ అవుతుంది. కాస్ట్ వచ్చేటప్పటికి five forty nine single sari కూడా ఫ్రీ షిప్పింగ్లో ఉంది. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ వన్ చూసేద్దాం లేట్ చేయకుండా.
ఇది కూడా కలర్ అయితే చాలా బాగుంది మేడం. కలర్ ఏమొస్తుంది, కొంచెం పెసరపచ్చలో లైట్ షేడ్ కదా.
అవునండి.
పెసరపచ్చలో మనకి ఏంటంటే కొంచెం అలీవ్ గ్రీన్ ఐడియా ఉంది కదండి, అలీవ్ గ్రీన్ కలర్లో వస్తుంది, డిఫరెంట్గా ఉంటుంది. మనకి కలర్ అంతా ఫ్లోరల్ సారీ కలర్ వచ్చేసి అలీవ్ గ్రీన్ వస్తుంది. సారీ అంతా కూడా మనకి ఆల్ ఓవర్ ఏంటంటే డిజిటల్ ప్రింట్తో రన్నింగ్ అవుతుంది. అండ్ that సీక్వెన్సీ వర్క్ అండి. బ్లౌజ్ వచ్చేసి సేమ్ యాజ్ యూజువల్ అన్నిటికీ మనకి స్మాల్ డిజైన్ అయితే వస్తుంది. ప్రైస్ వచ్చేటప్పటికి five forty nine free shipping. Sari overall look అయితే చాలా బాగుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి ఇది వచ్చేసి మనకి హనీ కలర్ వస్తుంది. హనీ కలర్లోనే కొంచెం స్నఫ్ మిక్స్ అనమాట. ఓవరాల్గా ఇది కూడా digital prints with sequence work అండి. ఓవరాల్గా లుక్ అయితే ఇది కూడా చాలా చాలా బాగుంటుంది. మెటీరియల్ కూడా సాఫ్ట్ అండ్ షైనీ ఉంటుందండి. ఈ టైప్ డిజైన్స్ అయితే ఇంతకుముందు మనం ఎప్పుడు ఇవ్వలేదు. కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసుకోండి. ప్రైస్ వచ్చేటప్పటికి five forty nine only, shipping extra. And blouse అండి, బ్లౌజ్ కూడా చాలా బాగుంది. సింపుల్ అండ్ డీసెంట్ లుక్ ఉంది. ఆఫీస్ వేర్ కానీ రెగ్యులర్ వేర్ కానీ డైలీ యూస్ కానీ ఎలా అయినా మీరు యూస్ చేసుకోవచ్చు. ప్రైస్ వైజ్ అయితే very very reasonable. Next one చూసేద్దాం లేట్ చేయకుండా. ఇది వచ్చేసి లైట్ పెసరపచ్చ వస్తుందండి కలర్. ఇది కూడా సేమ్ డిజైన్లో మనకి దగ్గర దగ్గర six or seven colour chart అయితే అవైలబుల్గా ఉంది. మీకు సింగిల్ శారీ కావాలి అని అనుకుంటే హ్యాపీగా సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. బట్ షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం ఎక్స్ట్రా ఉంటాయి. సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. మీకు ఎవరికైతే నీడ్ ఉందో వాళ్ళు మాత్రమే అప్రోచ్ అవ్వండి. అలాగే అండ్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ కూడా చూడండి డీసెంట్ లుక్ అయితే ఉంటుంది. నెక్స్ట్ వన్ చూసేద్దాం.
మొత్తం ఫ్లోరల్ ప్యాటర్న్ అండి.
ఏంటండి అదే మొత్తం బాగుంది శారీ అంతా మనకి ఏంటంటే వీవింగ్ డిజైన్తో వచ్చేసింది.
ఫ్లోరల్ అండి మొత్తం. వీవింగ్ డిజైన్ వచ్చింది.
చాలా ఫ్లోరల్ డిజైన్స్ వచ్చేసాయి.
ఫ్లోరల్ వచ్చింది.
ఏంటంటే ఈవెన్ మీరు ఏంటంటే నాలుగైదు సార్లు కట్టుకున్న ఫ్రాక్ డిజైన్ చేయించుకున్నా బాగుంటుంది.
ఓకే.
ఇలాంటి మెటీరియల్ ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. దట్టు మీకు ఫ్రీ షిప్పింగ్లో కూడా వస్తున్నాయండి. యాక్చువల్గా అందరు రోజు అడుగుతున్నారు కదా ఫ్రీ షిప్పింగ్ ఇవ్వచ్చు కదా అని, ఇప్పుడు ఉందండి మీకు ఆఫర్ ఫ్రీ షిప్పింగ్ది. సింగిల్ శారీ కూడా మేము ఫ్రీ షిప్పింగే పెట్టాము. మీరు హ్యాపీగా కావాల్సిన వాళ్ళు కావాల్సిన శారీస్ అయితే బై చేసుకోవచ్చు. That price wise అయితే వెరీ వెరీ రీజనబుల్ అండి. ఇది కలర్ వచ్చేసి ఏం కలర్ అండి, సోప్లో వస్తుంది కదా, సోప్లో వస్తుంది.
ఆ! అవునండి.
లిటిల్ బిట్ కలర్ వీడియోకి రియాలిటీకి డిఫరెన్స్ వస్తుంది. మీకు ఓపెన్ పిక్ కావాలి అన్న కలర్ కోసం మీకు పిక్ కావాలి అన్న, ఓపెన్ అంటే శారీ అంత పర్చి కాదండి, కలర్ కోసం మీకు పిక్ కావాలి అంటే మేడం అయితే పిక్స్ ప్రొవైడ్ చేస్తారు. కావాల్సిన వాళ్ళు డైరెక్ట్గా అయితే విజిట్ చేయొచ్చు. అలాగే బ్లౌజ్ కూడా చూడండి, డిజిటల్ ప్రింట్ స్మాల్ డిజైన్ అయితే రన్నింగ్ అయింది. ఓవరాల్గా ఇది కూడా లుక్ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ వన్ చూసేద్దాం లేట్ చేయకుండా. ఇది మనకన్నీ ఇక్కడ నుండి ఏంటంటే క్రీమ్ బేస్ అండి. ఇంతకుముందు మనం లెనిన్ కంచి బోర్డర్స్ చూసాం కదా, ఆ టైప్ డిజైన్స్ బట్ డోలా సిల్క్లో అయితే వచ్చేసాయి. క్రీమ్ బేస్ వస్తుంది. కలర్ ఫ్లోరల్ డిజైన్ మాత్రమే కలర్ చేంజ్ అవుతుంది. ఫ్లోరల్ అండ్ లీఫ్ డిజైన్ మాత్రమే కలర్ చేంజ్ అవుతుంది. కాస్ట్ వచ్చేటప్పటికి ఇవి కూడా అంతే మనకి five forty nine free shipping అండి. కావాల్సిన వాళ్ళు కొంచెం డైరెక్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇదంతా కింద వీవింగ్ అండి, ప్రింటింగ్ కాదు, మొత్తం మనకి జరీ వీవింగ్ అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ చూసేద్దాం ఒకసారి ఈ శారీది.
ఓకే, కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి, డిఫరెంట్గా ఉంది. నచ్చితే మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి, ఎందుకంటే మంచి ఆఫర్ అయితే ఉంది. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. నెక్స్ట్ కలర్ చూసేద్దామండి. వైట్ కలర్కి మనకి ఆరెంజ్ కలర్లో అండి. ఇది కూడా ఆల్ ఓవర్ అంతా ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చేసింది. సారీస్ అయితే ఓవరాల్గా లుక్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఓవరాల్గా సారీ లుక్ అయితే చాలా. బ్లౌజ్ కూడా చూపించేస్తాను ఒకసారి. బ్లౌజ్ చూసేయండి. ఆరెంజ్ కలర్లో బ్లౌజ్ అయితే వచ్చేసింది. సారీ లుక్ అయితే ఓవరాల్ డీసెంట్ లుక్ అయితే వస్తుంది. పళ్ళు కూడా హెవీగానే వచ్చిందండి. శారీ కటింగ్ కూడా సిక్స్ థర్టీ కటింగ్ అయితే వస్తుంది. సింగిల్ శారీ కావాలి అన్నా తీసుకోవచ్చు, ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉంది. సింగిల్ శారీ కూడా యాక్చువల్గా టూ శారీస్కి ఫ్రీ షిప్పింగ్ అనుకున్నాం, బట్ కాకపోతే మీకోసం ఏంటంటే మేడం సింగిల్ శారీ కూడా ఫ్రీ షిప్పింగ్కే ఇచ్చేస్తున్నారు. కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. That festivals ఉన్నాయని ఈ ఆఫర్ అనేది ఇస్తున్నాము. ఉగాది ఫెస్టివల్ ఉంది అండ్ రంజాన్ కూడా ఉన్నాయి కదా, ఫెస్టివల్ ఆఫర్ కిందే ఇస్తున్నాము. కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. అలాగే మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ ఏమి లేవు. శారీస్ అయితే ఓవరాల్గా చాలా మంచి లుక్ అయితే ఉన్నాయి. డైరెక్ట్గా కావాలి అని అనుకుంటే డైరెక్ట్గా అయితే అప్రోచ్ అవ్వచ్చు. షాప్ విజిట్ అయితే లేదండి, ఓన్లీ ఆన్లైన్ మాత్రమే. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ వస్తుంది మీకు. చెన్నై అయినా అలాగే హైదరాబాద్ అయినా అండ్ కర్ణాటక అయినా ఏ ఏ స్టేట్ అయినా పర్లేదు, ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగే వస్తుంది. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. బాగుంది మేడం సారీ. ఇది కూడా వైట్ కలర్కి మనకి రత్నావళి గ్రీన్ వచ్చింది. బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది రత్నావళి గ్రీన్లో. అండ్ బ్లౌజ్ కూడా చూపించేస్తాను. బ్లౌజ్ కూడా డీసెంట్ లుక్ అయితే వచ్చింది. ప్రైస్ వచ్చేటప్పటికి ఏదైనా five forty nine free shipping. Okay and next colour చూసేద్దాం. వైట్ అండ్ బ్లాక్లో ఉంది. Off white and black colour combination. ఓవరాల్గా ఇది కూడా శారీ లుక్ అయితే చాలా మంచి లుక్ అయితే ఉంది. మీకు ఏంటంటే పళ్ళు కనిపిస్తుంది అండ్ బ్లౌజ్ కూడా క్లియర్ కట్గా చూపిస్తున్నాము. మీకు ఓపెన్ పిక్ కావాలి అంటే, రిఫరల్ పిక్ కావాలి అంటే మేడం అయితే ఒరిజినల్ పిక్ అయితే మీకు ప్రొవైడ్ చేస్తారు. దాన్ని బట్టి మీరు బై చేసుకోవచ్చు. వీడియోకి రియాలిటీకి లిటిల్ బిట్ డిఫరెన్స్ అయితే వస్తుందండి. ఎందుకంటే మనం వాడే గాడ్జెట్ని బట్టి, లైటింగ్ని బట్టి కలర్ అనేది కొంచెం చేంజ్ అవుతుంది. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఇప్పటి వరకు మనం డోలాలో చాలా వెరైటీస్ చూసాం, కానీ ఇలా క్రీమ్ బేస్లో అయితే డోలాలో ఇప్పటి వరకు మీరు చూడలేదు. ఇదైతే పక్కాగా చెప్తున్నాను, ఒక కొత్త డిజైన్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. సింగిల్ శారీ కావాలి అన్నా తీసుకోవచ్చు, ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది కాబట్టి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. White and red colour combination, blouse వచ్చేసి కాంట్రాస్ట్ రెడ్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది.
బ్లౌజ్ కూడా బాగుందండి, డీసెంట్గా వచ్చింది. మీరు ఆఫీస్ వేర్కి, ఎంప్లాయీస్కి అండ్ బ్యాంక్ ఎంప్లాయీస్ ఇలాంటి వాళ్ళు ఏంటంటే మాకు కొంచెం రీజనబుల్గా కావాలి, లో బడ్జెట్లో కావాలి, శారీస్ డైలీ యూస్కి కావాలని అడుగుతున్నారు కదా, హ్యాపీగా మీకు వితౌట్ మెయింటెనెన్స్లో మంచి శారీస్ అయితే ఆఫర్ ఉంది, అందరూ యూస్ చేసుకోండి. నెక్స్ట్ వన్ చూసేద్దాం. మంచి గ్రీన్ కలర్ ఉంది. క్రీమ్ కలర్లో గ్రీన్ కలర్ అనమాట. గ్రీన్ కలర్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఓవరాల్గా లుక్ అయితే చాలా బాగుంది.
ఈ బోర్డర్ పైన మళ్ళీ సెమీ బోర్డర్ లాగా ఇచ్చారు చూడండి.
ఓకే, బోర్డర్ పైన మనకి సెమీ బోర్డర్ వచ్చింది, బ్రొకెట్ స్టైల్ బార్డర్ అయితే వచ్చేసింది గోల్డెన్ కలర్లో.
బాగా లుక్ వస్తుందండి అది మాత్రం.
ఓకే, రెండు వైపులా వచ్చేసింది.
పైన కింద రెండు వైపులా, పైన ఇచ్చారు ఇచ్చారు కింద ఇచ్చారు.
ఓకే, పైన కింద రెండు వైపులా వస్తుంది, ప్రాబ్లం లేదు. సారీ అయితే చాలా చాలా బాగుంది, మంచి లుక్ అయితే ఉంది. అండ్ బ్లౌజ్ చూపిద్దాం ఒకసారి. ఇది కూడా బాగుందండి. బ్లౌజ్ మంచిగా మనకి డార్క్ గ్రీన్ కలర్ ఇచ్చేసారు. శారీ వేర్ చేసినా కూడా మంచి అవుట్ఫిట్ అయితే ఉంటుంది. ఇంకొక కలర్ ఉంది దీనిలో, ఆ కలర్ కూడా చూసేద్దాం లేట్ చేయకుండా. క్రీమ్ కలర్కి మంచి navy blue colour, royal blue and navy blue మిక్స్డ్లో వచ్చిందండి. కలర్ అయితే ఇది కూడా డిఫరెంట్గా ఉంది. సింగిల్ శారీ కాస్ట్ వచ్చేటప్పటికి five fifty only, free shipping. And blouse వచ్చేసి నావీ బ్లూ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఓవరాల్గా శారీస్ అయితే మంచి అవుట్ఫిట్ అయితే ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. ఓకే, ఇక్కడ నుండి మనకి ఏంటంటే ప్యూర్ సిల్క్లో అయితే వచ్చేసాయి. డోలా సిల్క్లోనే కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట. ఇవి ప్రైస్ వచ్చేటప్పటికి ఫైవ్ నైంటీ నైన్ ఓన్లీ. ఇదైతే సింగిల్ శారీ మాత్రమే ఉంది. దీనిలో కలర్స్ అయితే ఆప్షన్ లేదు. Sri green colour sari, self border, self jacquard border అండి.
florals మొత్తం
శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చేసింది. And self design, all over design కాంట్రాస్ట్లో డిఫరెంట్గా వచ్చింది. అండ్ బ్లౌజ్ చూసేద్దాం. మెటీరియల్ కూడా చాలా సాఫ్ట్ ఫీల్ అయితే ఉందండి. బ్లౌజ్ వచ్చేసి green light Shri green colour blouse అనమాట, డిఫరెంట్గా వచ్చింది. ఎందుకంటే కొంతమంది కాంట్రాస్ట్ ఇష్టపడట్లేదు. పళ్ళు కూడా షార్ట్ పళ్ళు వచ్చేసింది, కాంట్రాస్ట్ ఇష్టపడట్లేదు. అలాంటి వాళ్ళకి ఇలాంటి సారీస్ అయితే మంచి చూజ్ అని చెప్పాలి. కాస్ట్ వచ్చేటప్పటికి five ninety nine, free shipping అండి. ఇవి కూడా ఫ్రీ షిప్పింగ్ అండి.
ఫ్రీ షిప్పింగ్ అండి.
నెక్స్ట్ వన్ చూసేద్దాం, వల్లి డిజైన్స్ అండి. అసలు వల్లి వర్లీ ప్రింటింగ్స్ కానీ వర్లీ డిజైన్స్కి కానీ మస్తు క్రేజ్ ఉంది ఇప్పుడు. మీకు వర్లీ డిజైన్లోనే డిఫరెంట్గా అనమాట. డోలా సిల్క్లో వర్లీ డిజైన్, that మనకి జరీ బోర్డర్స్ జరీ బోర్డర్స్ వచ్చేసాయి.
బోర్డర్ కూడా కంచి బోర్డర్ స్టైల్లో వచ్చింది, జరీ బోర్డర్ పైన ఏమో కడ్డీ బోర్డర్, కింద పడ్డీ.
పైన పైనేమో స్మాల్ బోర్డర్ వస్తుంది, కింద వచ్చేసి హెవీ బోర్డర్ అయితే వస్తుంది. ఓవరాల్గా సారీ లుక్ అయితే చాలా బాగుంది. కొంచెం పట్టుకోరా మేడం సారీ. సారీ అయితే మంచి అవుట్ఫిట్ ఉంది. అండ్ బ్లౌజ్ చూసేద్దాం ఒకసారి. ఈ సారీది పోల్కా డాట్స్ టైప్లో వచ్చింది. ఓకే, బాందిని డిజైన్లో మనకి పోల్కా డాట్స్ టైప్లో వచ్చింది. స్మాల్ డిజైన్ అయితే వచ్చేసింది. ఓవరాల్గా దీనిలో కూడా మంచి మంచి కలర్ షేడ్స్ ఉన్నాయి. వన్ బై వన్ చూపించేస్తాను. పళ్ళు కూడా హెవీగానే వచ్చింది.
ఇది పళ్ళు,
వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఇలాంటి మంచి వీడియోస్ అయితే షేర్ చేస్తూ ఉంటాము. ఆన్లైన్ పర్పస్, రీసెల్లింగ్ పర్పస్ మంచి యూజ్ అయితే అవుతుంది. ఇది వచ్చేసి మస్టర్డ్ కలర్ అండి. మస్టర్డ్ కలర్లో మనకి వర్లీ డిజైన్ అనమాట.
దట్టు మనకి కింద వచ్చేసి జెరీ బోర్డర్స్ అయితే కంచి బోర్డర్స్ అయితే వచ్చేసాయి. పైన వచ్చేసి స్మాల్ బోర్డర్ వస్తుంది, కింద వచ్చేసి హెవీ బోర్డర్ అయితే వస్తుంది. ప్రైస్ వచ్చేటప్పటికి five ninety nine free shipping. And blouse వచ్చేసి స్మాల్ డిజైన్ అయితే వస్తుంది. డీసెంట్ లుక్ ఉన్నాయండి, కాకపోతే అన్ని సెల్ఫ్ కలర్సే, కాంట్రాస్ట్ బోర్డర్స్ రావన్నమాట. కానీ డిజైన్స్ అయితే చాలా చాలా బాగుంది. మనకి ఆన్లైన్లో ఇన్స్టాగ్రామ్ కానీ ఫేస్బుక్ కానీ యూట్యూబ్లో కానీ ఫుల్ ట్రెండింగ్లో ఉన్న డిజైన్ వర్లీ డిజైన్. కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఎర్లీగా అయితే బై చేసుకోండి. బొటిల్ గ్రీన్ అండి కలర్ అయితే, ఇది కూడా చాలా బాగుంది. అండ్ బోర్డర్ అంతా క్లియర్గా కనిపిస్తుంది కదా మనకంతా. డిజైన్ అయితే సెట్ వైజ్ ఉన్నట్టుంది కదా మేడం. ఇవైతే ఫోర్ కలర్స్ వచ్చేసాయి.
అవునండి, సెట్ వైజ్.
డిజైన్ అయితే చాలా లుక్ అయితే చాలా గ్రాండ్గా ఉంది. దట్టు మీకు ఫ్రెష్ శారీస్ ఈ కాస్ట్కి అయితే పర్టికులర్గా రావు. కావాల్సిన వాళ్ళు మాత్రం కొంచెం ఎర్లీగా అయితే చే బై చేసేసుకోండి. అండ్ బ్లౌజ్ కూడా హైలైట్ అండి ఈ శారీస్కి. స్మాల్ డిజైన్ అయితే వచ్చేసింది. నెక్స్ట్ వన్ చూసేద్దాం. నావీ బ్లూ కలర్ అండి. నావీ బ్లూ కలర్కి మనకి సేమ్ యాజ్ యూజువల్ కింద వచ్చేసి మనకి గోల్డెన్ జెరీ బోర్డర్ అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి స్మాల్ డిజైన్ అయితే వస్తుంది. బ్లౌజ్ చూపించరా అండి ఒకసారి. బ్లౌజ్ వచ్చేసి మనకి బాందిని స్టైల్లో స్మాల్ డిజైన్ అయితే వస్తుంది. సారీస్ అయితే చాలా బాగున్నాయి. మీకు పెట్టుబడులకి ఈవెన్ బాగుంటాయి. అలాగే మీరు డైలీ వేర్ కట్టుకోవడానికి చాలా గ్రాండ్ లుక్ అయితే ఉంటాయి. కాస్ట్ వైజ్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. కాస్ట్ వచ్చేటప్పటికి ఫైవ్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అయితే ఉన్నాయి. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.